నమస్కారం అండి.
రైతునే. మొన్న వరద వచ్చి మునిగిపోయినాక డెమాటర్ గారు వస్తే ఎస్ఎస్ఏ అని రెండు కట్టలు కలిపి ముందు కట్టలు వేసామండి. నేను మొవ్వు పిలక బ్రహ్మాండంగా ఉంది. ఇక కదమ 4 ఎకరాలకు కూడా నేలం పేద్దామని చెబుతున్నాను. నా చేను ఇవాళ చేలోకి వస్తే బోదన్న వరద వచ్చిన కానీ లేదు, చేను అనుభవంగా ఉంది.
చాలా బాగుందా?
బాగుంది.
దేనిలో కలిపేశారండి?
10-26లో.
10-26 యూరియాలో కలిపేశారు.
యూరియా 10-26. అయ్యో 10 కట్టలు, అయ్యో 2 కట్టలు వేసి చేను పిలక గిలక చేను ఆనోపంగా ఉందండి.
చాలా బాగుందా? పిల్లక ఎక్కడ ఉందో ఒకసారి చూపిస్తారండి.
ఇదిగో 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 దుంపు పిలక ఇది. కర్రమ్మటే మొవ్వు వస్తుంది పిలక ఇది.
ఓకేనండి.
ఇదిగో ఇదిగో అంతా మొవ్వు ఎరిగింది ఆ పిండేసినాక. బంగాళదుంపకి దీనికి వేస్తారంట. నాకు కొత్త డెమాటేటర్ గారు ఇచ్చాడు, నాకు న్యాయం జరిగింది. అది
ఇప్పుడు మీకైతే బాగానే ఉంది కదండి?
మాకు అభిమానంగా ఉంది.
ఇప్పుడు ఎస్ఎల్ఎస్ న్యూట్రికిట్ అయితే మీకు బాగానే పనిచేస్తుంది అంటారు.
బాగా పనిచేసింది.
ఈ బస్తానే. ఓకే ఓకే పూర్ణచంద్రరావు గారు.
ఇదే మళ్ళీ తర్వాత వారం దాకా వేద్దాం. కందలకు కూడా వేస్తా. దుంపకి మంచి నాణ్యం అన్నావు. అది మోస్ట్ స్పీడ్ గా వస్తుంది ఇది. అది కుంచెనపల్లి కారుమంచి పూర్ణచంద్రరావు.
ఓకే, కుంచనపల్లి కారుమంచి పూర్ణచంద్రరావు.